కేసీఆర్ పన్నులు దించితే రేవంత్ రెడ్డి పన్నులు పెంచుతున్నాడని ప్రజలపై పన్నుల భారం మోపుతున్నారంటూ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఫైర్ అయ్యారు. ఓవైపు శాసనసభలో పన్నులు వేయడం లేదని చెప్తూ ఆ తర్వాత పన్నులు మోపుతున్నారన్నారు. అసలే ఆర్థిక మాంద్యం, వరుసగా రెండో నెల డిఫ్లేషన్లో ఉందన్నారు. పండగలు వస్తే పాపం, పండగకు ముందు వారం, పండగ తర్వాత వారం ఆర్టీసీ ఛార్జీలు డబుల్ చేస్తున్నారని విమర్శించారు. సిద్దిపేటలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడారు. పాలనలో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైందని, రోజుకో పన్ను వేస్తూ ప్రజలకు షాక్ ఇస్తోందన్నారు. గత నెల ఈ నెలలో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో రెండు వేల కోట్ల భారం వేశారన్నారు. గతంలో వంద సర్వీస్ ట్యాక్స్ను రెండు వందలు చేశారని, వెహికల్ సర్వీస్ ట్యాక్స్ నాలుగు వందల నుంచి వన్ పర్సెంటేజ్కు పెంచారని చెప్పారు. రోడ్ ట్యాక్స్, మోటార్ సైకిల్ ట్యాక్స్ను నాలుగైదు వేలకు పెంచారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రెండు సంవత్సరాల రేవంత్ పాలనలో ప్రజలపై అప్పుల భారం మోపడమే కాదు, పన్నుల భారాన్ని కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోపుతా ఉంది. బహుశా రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎప్పుడు కూడా వరుసగా రెండు నెలలు డిఫ్లేషన్లో తెలంగాణ రాష్ట్రం వెళ్ళలేదు. ఇది మొదటిసారి. అంటే పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ సర్కార్ విఫలమైంది. ప్రజల కొనుగోలు శక్తి తగ్గింది. ప్రజల చేతిలో డబ్బులు లేవు. ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అసలే ఆర్థిక మాంద్యంతో సతమతమవుతున్నటువంటి ప్రజలకు రేవంత్ రెడ్డి సర్కారు రోజుకొక షాక్ ఇస్తూ ఉంది. రోజుకొక ట్యాక్సులు పెంచుతూ, పన్నులు పెంచుతూ ప్రజల మీద భారం మోపుతూ ఉంది. గత నెల మరియు ఈ ఆగస్టు నెలలో రెండు దఫాలుగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో దాదాపు రెండు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. వంద రూపాయల సర్వీస్ ఛార్జ్ ఉండేది. ఇప్పుడు ఆ వంద రూపాయల సర్వీస్ ఛార్జ్ని రెండు వందల రూపాయలు చేసింది. ఈ సర్వీస్ ట్యాక్స్ ఇంతకుముందు నాలుగు వందల రూపాయలు ఉంటే దాన్ని వన్ పర్సెంట్కు పెంచి ప్రజల మీద భారం వేశారు. సర్వీస్ ఛార్జెస్ ఇంతకుముందు వంద రూపాయలు ఉంటే దాన్ని రెండు వందల రూపాయలకు పెంచారు. ఈ రకంగా ప్రజల మీద పోయిన నెలలోనే దొంగ దెబ్బతీసి దాదాపు ఒక వెయ్యి కోట్ల రూపాయల భారాన్ని గత నెలలో మోపారు. ఇవాళ ఎవరన్నా మోటార్ సైకిల్ కొనుక్కుంటే తెలంగాణలో నిన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం పెంచిన పన్నుల వల్ల తక్కువ తక్కువ మూడు వేల మూడు వందల రూపాయలు భారం పెరిగింది. ఒక పది లక్షల రూపాయల కారు ఏదైనా ఇన్స్టాల్మెంట్లతో బ్యాంకు లోన్ తీసుకోనో ఫైనాన్స్ లోన్ తీసుకొని కొనుక్కుంటే వాళ్ళ మీద ఇరవై ముప్పై వేల రూపాయల భారం పెరిగింది.
అసెంబ్లీలో శుద్ధపూస మాటలు చెప్తూ వాస్తవంలో అన్ని పన్నులు పెంచుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. గత నెల పెనాల్టీల పేరిట వెయ్యి కోట్లు, ఈ నెల వెయ్యి కోట్లు, మొత్తం రెండు వేల కోట్ల భారం మోపారన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ట్రాన్స్పోర్ట్లో ట్యాక్సులు రద్దు చేసినాం, పేదలకు సాయం చేశామన్నారు. పేదలపై ఈ పన్నుల భారాన్ని ప్రభుత్వం తొలగించాలని డిమాండ్ చేశారు.
శాసనసభ సమావేశాల్లోనేమో ప్రజల మీద ఎలాంటి పన్నులు వేయడం లేదని చెప్పి సభలో చెప్తున్నారు. శాసనసభ అయిపోయిన తర్వాత ఎడాపెడా పన్నులు పెంచుతూ పేద మధ్యతరగతి ప్రజల మీద భారం వేస్తూ ఉన్నారు. పేద ప్రజల నడ్డి విరుస్తూ ఉంది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. పోయిన నెల వెయ్యి కోట్ల రూపాయల భారం వేసిండు సర్వీస్ ఛార్జెస్, సర్వీస్ ట్యాక్సు, పెనాల్టీల పేరు మీద. ఇప్పుడు ఈ నెల రోడ్ ట్యాక్స్ పెంచి మరో వెయ్యి కోట్ల రూపాయల భారం వేసిండు. అంటే దాదాపు రెండు వేల కోట్ల రూపాయల భారాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల మీద వేసింది. లీకేజ్ అరగడతాం, పారదర్శకత పెంచుతామన్నాడు. అసెంబ్లీలోనేమో శుద్ధపూస మాటలు మాట్లాడారు, పన్నులు పెంచాం, లీకేజ్ అరికడతామని. ఇప్పుడు చేసింది ఏంది? సర్వీస్ ట్యాక్స్ పెంచినవు, సర్వీస్ ఛార్జెస్ పెంచినవు, రో R T A tax, road tax, life tax పెంచినవు, లైసెన్సుల tax పెంచినవు, మొత్తం అడ్డగోలుగా పెంచి పడేసినావు. అంటే పేద ప్రజల మీద భారం వేస్తూ ఉన్నావు నువ్వు. ఇప్పుడు కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేమేం చేసినాము? రైతులు వాడే ట్రాక్టర్లకు, ట్రైలర్లకు ట్యాక్స్ రద్దు చేసిండు కేసీఆర్. ఆటోలకు పన్ను రద్దు చేసినాం, ట్రాక్టర్లకు పన్ను రద్దు చేసినాం, ట్రాక్టర్ టైలర్లకు పన్ను రద్దు చేసినాం. మేమేమో పేదలకు ఉపశమనం కలిగించాం. కానీ మీరేం చేస్తున్నారు? పేదల మీద పన్నులు వేస్తూ ఉన్నారు. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పేదలకు మేము ఎంతో ఉపశమనం కలిగించాం. అసెంబ్లీలోనేమో మేము పన్నులు పెంచమంటున్నారు, కానీ అసెంబ్లీ అయిపోయిన తర్వాత దొడ్డిదారిన అడ్డగోలుగా పన్నులు పెంచుతూ ఉన్నారు, ప్రజల మీద భారం వేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆర్థిక మందగమనంతో రాష్ట్రమంతా కూడా సతమతమవుతూ ఉంది. దయచేసి పేద మధ్యతరగతి ప్రజల మీద వేసిన ఈ రెండు వేల కోట్ల రూపాయల పన్నుల భారాన్ని ఉపసంహరించుకోవాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మద్యం ధరలు రెండుసార్లు పెంచారన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ప్రతి గ్రామానికి మద్యం షాపులు తెరుస్తారట, భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు రేపో మాపో పెంచుతారట, పేద ప్రజల రక్త మాంసాలు పీలుస్తారా అని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి డబ్బుల సంచులు మోసుడు తప్ప ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదన్నారు. ఆర్ఆర్ ట్యాక్స్ వల్ల రాష్ట్రంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ తగ్గిపోయిందన్నారు.
నువ్వేం చెప్పినావు? గ్యారంటీలు గ్యారంటీలు అన్నావు, గ్యారంటీలు గాలికి వదిలినావు. ఏది మహిళలకు ఇచ్చే మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఎక్కడ వాయ్? వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నావు, ఎక్కడ వాయ్? నీ తులం బంగారం ఎక్కడ వాయ్? పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కడ వాయ్? రైతులకు రుణమాఫీ సగం కూడా చేయకపోతివి. ఇచ్చుడు బంద్ పెట్టినావు, పెంచుడు షురువు చేసినావు. మద్యం ధరలు రెండుసార్లు పెంచిండు, బీర్ ధరలు విస్కీ ధరలు పెంచిండు, ఇలా ఆర్టీసీ ధరలు రెండుసార్లు పెంచిండు, రైతులకు విత్తనాల ధరలు పెంచిండు, ఇలా ఆర్టీఏ డిపార్ట్మెంట్లో రెండుసార్లు ఫీజులు పెంచిండు, లైఫ్ ట్యాక్స్ పెంచిండు. ఇక ఈ జాలదట రేపో మాపో భూముల రిజిస్ట్రేషన్ ధరలు పెంచుతారట. ఇంకా అది ఒక భారం వేస్తారట ప్రజల మీద. ఇంకా పెంచుడేనా నీ పని? మద్యం ధరలు పెంచుడే కాదు, ఇప్పుడు ఇంకా ఊరూరికి కూడా వైన్ షాప్ పెడతారట. ఇక ఎందుకు ఆడోళ్ళ మంగళసూత్రాలు తెంపదలుచుకున్నావు ఏంది? ఇక ఇప్పుడు ప్రతి తాలూకాలో ప్రతి మండల కేంద్రంలో బ్రీవరీలు పెడతారట. ఇదేనా పాలన అంటే? నువ్వు ఆ రోజు ఏం మాట్లాడినావు ప్రతిపక్షంలో? బెల్ట్ షాపులన్నీ మూసేస్తా అన్నావు. ఇంకా కొత్త వైన్ షాపులు తెరుస్తారట, కొత్త బార్లు తెరుస్తారట, కొత్త బ్రీవరీలు తెరుస్తారట, మద్యం ధరలు పెంచుతారట. అంటే పేద ప్రజల రక్తమాంసాలు పీల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఈ పెంచిన లైఫ్ ట్యాక్స్ను, పెంచిన సర్వీస్ ఛార్జెస్ను, పెంచిన సర్వీస్ ట్యాక్స్లను వెంటనే ఉపసంహరించుకోండి. ప్రజల ఆర్థిక పరిస్థితి బాగాలేదు.